హాయ్, అందరికీ నమస్తే. Welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్. భారతదేశం ఇవాళ ఒక పెద్ద దౌత్య విజయాన్ని సాధించింది. క్వాడ్ దేశాలు పహల్గామ్ దాడిని ఖండించినాయి. భారత దేశం ఇప్పుడు ప్రస్తుతం ఏం చేస్తుందంటే దౌత్యపరంగా పాకిస్తాన్ని ఒంటరి చేయడానికి ఒక ప్రయత్నం అయితే ప్రారంభించింది. భారత్ చేసినటువంటి ప్రయత్నాలు అయితే ఒక్కోటి ఒక్కోటి ఫలిస్తున్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. క్వాడ్ దేశాల సదస్సులో ఏం జరిగింది, అసలు ఏమైనా తీర్మానం చేసినాయి, క్వాడ్ క్వాడ్లో ఏమేమి దేశాలు ఉన్నాయి, ఏం ఎలా జరిగింది, వీటన్నిటికీ వెనక బ్యాక్గా ఉన్నటువంటి విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ ఎలాంటి చక్రం తిప్పారనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా మన తెలుగు journalist ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కన్నా ఇతర సోషల్ మీడియా గ్రూపులో కూడా షేర్ చేయండి. జూలై ఒకటి అంటే మంగళవారం నాడు ఒక కీలకమైనటువంటి సమావేశం అనేది జరిగింది. క్వాడ్ దేశాలు అమెరికాలో జరిగింది. Quad for Quad foreign ministers meeting అనేది జరిగింది. ఇందులో జైశంకర్, భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ గారు కూడా పాల్గొన్నాడు. ఈ సమావేశంలో జమ్మూ కాశ్మీర్లో ఏప్రిల్ ఇరవై రెండున జరిగినటువంటి పెహల్గాం దాడికి దాడికి సంబంధించి దారుణమైన ఉగ్ర ఉగ్రవాద దాడి గురించి చర్చ అనేది జరిగింది. ఈ దాడి ఇరవై ఐదు మంది భారతీయ పౌరులను ప్లస్ ఒక నేపాలీ చనిపోయారు. ఈ దాడిని క్వాడ్ దేశాలు పూర్తిగా ఖండించినాయి. క్వాడ్ దేశాలు ఏమున్నాయంటే భారత్ ఉంది, ఇందులో అమెరికా ఉంది, జపాన్ ఉంది, అలాగే ఆస్ట్రేలియా ఉంది. ఈ మొత్తం ఈ దేశాలన్నీ కూడా ఈ కూటమంతా కూడా ఏకగ్రీవంగా ఈ దాడిని ఖండించింది. ఈ దాడి చేసిన నేరస్తులతో పాటు వాళ్ళకి ఆర్థిక సహాయం చేసిన వాళ్ళు కూడా కఠినంగా శిక్షించాల్సిందే అని చెప్పేసి, శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పేసి క్వాడ్ డిమాండ్ చేసింది. అది మనకి చాలా ప్లస్ పాయింట్ అనుకోవాలి. క్వాడ్ దేశాలు ఒక జాయింట్ స్టేట్మెంట్ను కూడా రిలీజ్ చేసింది దీనికి సంబంధించి. అందులో ఏమన్నాయంటే, మేము బాధితుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము, గాయపడిన వాళ్ళు త్వరగా కోలుకోవాలి, అలాగే ఈ దాడి చేసిన వాళ్ళను, వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళను ఎలాంటి ఆలస్యం లేకుండా శిక్షించాలి. అంతర్జాతీయ చట్టాలు, యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ తీర్మానాల ప్రకారము అన్ని దేశాలు కూడా దీనికి సహకరించాలని చెప్పేసి క్వాడ్ దేశాలు అన్ని అన్ని ఉగ్రవాద కుట్రలన్నింటినీ కూడా, చర్యల్ని కూడా, సరిహద్దు ఉగ్రవాదం కాదని హింసాత్మక ఉగ్రవాదం కానీ వీటన్నింటినీ కూడా క్వాడ్ ఏక ఏకగ్రీవంగా ఖండన అయితే చేసింది, గట్టి ఖండ గట్టిగా ఖండించింది. ఈ సమావేశంలో జయశంకర్ గారు అంతకుముందు అమెరికా, జపాను, ఆస్ట్రేలియా ఈ విదేశాంగ శాఖ మంత్రులు వచ్చిన వాళ్ళందరితో కూడా మీటింగ్ అయ్యారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలో స్థిరత్వం కానీ అలాగే ఇక్కడ శాంతి గురించి కూడా ఆయన చర్చలైతే జరిపారు. జయశంకర్ గారు స్పష్టంగా చెప్పారు, ఒకటే, పాకిస్తాను అణ్వాయుధాల పేరుతో బూచి చూపిస్తే భారత్ దడుచుకునే ఏం లేదు, అంతకంతకు తిరిగి రిప్లై ఇస్తాము, మేము అప్పుడు అదే చెప్పాము, ఇప్పుడు అదే చెప్తున్నాము, భారత్ ఏమాత్రం కూడా వెనక్కి తగ్గదని చెప్పేసి ఆయన క్లియర్గా మన వాయిస్ని ఆ క్వాడ్ దేశాల సమావేశంలో వివరించారు. ఇది ఒక రకంగా అతిపెద్ద విజయం అనుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు పోయిన వారంలో ఎస్సీఓ సమావేశం జరిగింది, షాంఘై కోఆపరేషన్ సమావేశం జరిగింది, చైనాలో జరిగింది. అక్కడ కూడా పెహల్గాం దాడిని ఖండించాలని చెప్పేసి మన వాళ్ళు చేస్తే అక్కడ రక్షణ మంత్రుల సమావేశం జరిగినప్పుడు దానికి ఖండించాలి, పహల్గామ్ దాడిని ఖండించాలని చెప్పేసి ఒక ప్రపోజల్ చేస్తే రక్షణ మంత్రిగా మన ఈయన రాజ్నాథ్ సింగ్ వెళ్ళారు. అప్పుడు రాజ్నాథ్ సింగ్ కానీ అజిత్ దోవల్ కానీ అక్కడే ఉన్నారు ఎన్ఎస్ఏ వాళ్ళు. ఒక తీర్మానం చేయాలని చేసి డిమాండ్ చేస్తే అక్కడ పాకిస్తాను చైనా కలిసి అడ్డుకునేది. కానీ ఇప్పుడు ఇక్కడ క్వాడ్లో మనకి భారత విజయం అనేది సాధించింది. ఇక్కడ అమెరికా ఉంది, జపాన్ ఉంది, ఆస్ట్రేలియా ఉంది కాబట్టి ఇక్కడ పెద్ద దేశాలే ఉన్నాయి. ఈ దౌ భారత్ ఇక్కడ మాత్రం దౌత్యపరంగా చాలా విజయం సాధించిందనే చెప్పాలి. పాకిస్తాన్ని ఒంటరిగా చేయడానికి భారత్ ఇంకా ఏమేమి ప్రయత్నాలు చేస్తుంది అంటే భారత దౌత్యం అనేది చాలా మల్టిపుల్గా కనిపిస్తుంది మనకి ఇప్పుడు. ఉదాహరణకు పహల్గామ్ దాడి తర్వాత భారత్ ఏం చేసింది, ఇండస్ సింధు నది జలాల్ని ఆపేసింది, వాళ్ళకి మనకి మధ్య రాకపోకలు నిలిపేసింది, పౌరులు రాకపోకలు నిలిపేసింది. ఆ తర్వాత అంటే ఈ సింధు నది నిలిపేయడం వల్ల అక్కడ వ్యవసాయానికి కానీ విద్యుత్ కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికోసం అని చెప్పి కొత్తగా ప్రాజెక్టులు కూడా కట్టాలని చెప్పి ప్లానింగ్ అనేది కూడా చేస్తుంది. ఉన్న నీటిని కూడా ఆల్రెడీ పంజాబ్, చండీగఢ్కి మళ్ళిస్తుంది. ఇక పాకిస్తాన్ నుంచి ఎగుమతులు దిగుమతులు నిలిచిపోయినాయి. పాక్ పౌరులకు వీసాలు రద్దు చేశాం మనము. అలాగే ఉగ్రవాద బాధితుల కోసం ఒక ఎగ్జిబిషన్ కూడా Jaishankar గారు ఈ మధ్య ప్రారంభించాడు. ప్రపంచ దేశాలన్నీ కూడా బాధ్యతగా వ్యవహరించాలని చెప్పేసి ఆ మీటింగ్లో ఆ సమావేశంలో కూడా ఆయన పిలుపు అనేది ఇచ్చారు. దీనికి ఈ పహల్గామ్ దాడికి లష్కరే తోయిబాకు సంబంధం ఉన్నటువంటి the resistance front ఉందని చెప్పేసి భారత్ క్లియర్గా చెప్పింది. దానికి సంబంధించిన సాక్ష్యాలు కూడా త్వరలో ఇవ్వబోతున్న. ఆపరేషన్ సింధూర్లో ఇలాంటి ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేసినప్పుడు కూడా మళ్ళీ అది ఉగ్రవాద శిబిరాలను కట్టుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. ఈ ఈ రకంగా ఉగ్రవాదులకి సహాయం చేస్తుంది అన్న పాకిస్తాన్ని ఒంటరి చేసేందుకు మాత్రం భారత్ అయితే దౌత్యపరంగా చాలా కృషి అయితే చేస్తుంది. ఇప్పుడు క్వాడ్లో జరిగింది, యునైటెడ్ నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్లో కూడా ఈ భారత్ ఇలాంటి వేదికల మీద కూడా ప్రస్తావన అయితే చేస్తుంది. ఇది భారత్కి పెద్ద దౌత్య విజయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ముందు కూడా ఇలాగే పనిచేస్తూ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదాలకి సహాయం చేయనీయకుండా పాకిస్తాన్ని కట్టడి చేయాల్సిన అవసరం అయితే మనకి కనిపిస్తుంది. ఇది ఇవాళ వీడియో. భారత్ దౌత్య విధానాల మీద మీరు ఏమైనా కామెంట్ చేస్తున్నారు? క్వాడ్లో మనకు లభించినటువంటి సపోర్ట్ని మీరు ఎలా చూస్తున్నారు? దానికి సంబంధించి మీ కామెంట్స్ని తెలియజేయండి. ఈ ఛానల్ Telugu journalist ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ బటన్ అయితే కొట్టండి. Thank you.